హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు విజయదశమి సందర్భంగా ప్రముఖ నిర్మాత, యాక్టర్ అయినటువంటి జాఫర్ భాయ్ గారిని కలవడం జరిగింది. వారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈరోజు ఆయన ఎంతమందికి ఏ ఏ రకంగా సేవలు అందిస్తున్నారు, సినీ ఫీల్డ్ ఎంతమంది సేవలు అందిస్తున్నారు, ఆర్థికంగా ఎంతమంది సాయం చేస్తున్నారు, అన్ని రకాలుగా ఉంటది. కాబట్టి మనం జస్ట్ జాఫర్ గారితో చిన్న ఇంటర్వ్యూ, దయచేసి అందరూ సహకరించండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఏం చేస్తున్నారు మీరు?
నేను ఓరియంటల్ ఇన్సూరెన్స్లో జాబ్ చేసి రిటైర్ అయ్యానండి. రిటైర్ అయ్యి సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి ఆ, పెళ్లి రోజు అనే సినిమా తీసి ఉన్నానండి. త్వరలో రిలీజ్ కాబోతుంది.
ఓకే ఓకే
షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తున్నానండి.
ఏమేమి షార్ట్ ఫిల్మ్ తీశారు సార్?
ఆ, తాగుబోతు మొగుడు ఒకటి, ఉమ్, దైవమే దైవం రూపం ఒకటి, ఆ, the change ఒకటి, ఆ, పెళ్లి రోజు ఒకటి.
ఓకే, వెరీ ఓకే సార్.
పెళ్లి రోజు సినిమా అండి. ఆ, ఇంకా తీస్తున్నామండి షార్ట్ ఫిలిమ్స్.
ఓకే సార్.
ఏంటి ఇది కథ కాదు కూడా అండి షార్ట్ ఫిలిము.
మీరు మీరు ఆర్టిస్టులకి బాగా ఉపయోగపడుతున్నారు, ఆర్టిస్టులు బాగా చూసుకుంటున్నారు అనేది బయట టాక్.
కామెడీ సార్.
నిజమా అబద్ధమా?
They దేవుడి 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 దయతో నేను చేస్తుంది వాళ్ళకి నచ్చి అలా అనుకుంటున్నారండి.
ఇది పచ్చి నిజం.
నేను ఇంకా చేయాలనే కోరిక నాకు, అందరూ కావాలి, అందులో నేను ఉండాలి అనుకునే మనస్తత్వం అండి నాది.
మీ దగ్గరకు వచ్చే వాళ్ళలో ఎక్కువగా సరైన ప్లాట్ఫారం లేక వాళ్ళ యాక్టింగ్ చూపించుకోలేక ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయత్నిస్తారంట.
అవును సార్, వాళ్ళు చాలా సినిమాలు తీశారు, వాళ్ళకి బయటపడే మార్గం కనపడతలేదు.
నిజమేనా?
అందుకని నేను ఏంటంటే షార్ట్ ఫిలిమ్స్ లో ఒక పది నిమిషాల షార్ట్ ఫిలిం అయినా, అరగంట షార్ట్ ఫిలిం అయినా వాళ్ళకి వాళ్ళ టాలెంట్ చూపించాలి అనే కోరికతో నేను తీసి బయట పెడుతున్నాను సార్.
ఒకసారి వీళ్ళని కూడా పరిచయం చేయరా?
ఆర్టిస్ట్ విజయలక్ష్మి గారండి, సినిమాలో కూడా ఉన్నారండి ఆవిడ.
నమస్తే
సార్.
నమస్తే.
షార్ట్ ఫిలిం లో ఉన్నారు. మొన్న కాంపిటీషన్ లో పెట్టిన నాలుగు స్టేట్ కాంపిటీషన్ లో షార్ట్ ఫిలిమ్స్ పెట్టానండి నేను ప్రొడ్యూసర్ గా. ఈవిడ ఒక డైరెక్టర్ గా కూడా చేశారండి దానికి. ఆ?
ఓకే, వెరీ గుడ్. మరి మేడం మీరు మీరు చెప్పుకుంటారా సార్?
చెప్పనివ్వండి.
మేడం కూడా నా షార్ట్ ఫిలిం లో యాక్ట్ చేసిందండి. ఫరీదా బేగం ఈవిడ పేరు, చిత్తూరు అండి.
ఇంకా నమస్తే అండి.
Thank you sir. Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ షేక్ ఫరీదా కరీముల్లా. ఇక్కడ ఒక్కరి గురించి అయితే నేను పక్కగా చెప్తున్నానండి. ఎందుకంటే ఎంతో మంది ఆర్టిస్టులుగా ఎదగాలి అంటే మన జాఫర్ సారు ప్రొడ్యూసరు.
ఈయనకైతే తప్పకుండా హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే మేము ఎంతో ఎక్కడెక్కడో చేసాము, కానీ మాకంటూ ఒక పేరంటూ వచ్చింది అంటే మన జాఫర్ సార్ గురించి తన దగ్గరే వచ్చింది మాకు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళం ఇక్కడ దాకా ఈ రోజు ఎదిగామంటే దానికి మా సారే. ఎంతో మంది ఈ ఒక దేవాలయం అనుకుంటాం మేము అయితే ఈ ఇల్లు అయితే మేము, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నామంటే హ్యాపీగా ఉంటున్నాం. ఎందుకంటే కడుపు నిండుగా ఆ మా మా ఫ్యామిలీ ఇంటికి వస్తున్నాము, మా పుట్టింటికి వాళ్ళకి వస్తున్నాము.
పుట్టింటికి వచ్చిన ఫీల్ అవుతున్నారా?
అలాగే నన్ను కూడా ఒక మంచి కూతురుగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఆదరణ అయితే ఖచ్చితంగా ఇస్తున్నారు. దీనికైతే ఏ మాత్రం డోకా లేదు. ఎందుకంటే మేమందరం ఇక్కడ ఫుడ్ మాకు అంత అరేంజ్మెంట్ అంతా మొత్తం చూసుకుంటారు. ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్ గా ఉన్న సారు నాకైతే ప్రెసెంట్ ఇప్పుడు డాడీ అయ్యారు.
Very good,
ఎందుకంటే అలాగే ఈ నేను ఒక ఫైవ్ మూవీస్ లో చేశాను, అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు, అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఒక అమ్మకే అమ్మ అనే షార్ట్ ఫిలిం లో మా మల్లన్న గారు డైరెక్టర్ గారు నన్ను పైకి తీసుకొని వచ్చారు. అలానే ఈ అన్నింటికి చెప్పాలంటే నేను ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నానంటే నా భర్త కరీముల్లా. ఆయన లేకుండా ఉంటే ఈ స్థితిలో నేను ఉండేదాన్ని కాదు.
సహకారం
నాకు వచ్చే ప్రతి అవకాశం, మంచి పేరు అంతా మా వారికే.
సహకారం సహకారం.
very good, very good.
చాలా thank you sir.
Next.
Sir Karimulla గారండి మంచి ఆర్టిస్ట్ అండి.
నమస్తే సార్.
సింహధని సినిమాలో ఎస్ఐ పాత్ర చేశారు, ఇంకా సినిమాల్లో చేస్తున్నారండి. నా దాంట్లో కూడా ఉన్న చేస్తున్నారండి ఆయన, నా షార్ట్ ఫిలిమ్స్ లో చేస్తున్నారు. కరీముల్లా గారండి పేరు, ఆయన మాట్లాడతారు.
నమస్తే సార్, నా పేరు కరీముల్లా అండి. నేను ఆర్టీసీ ఎంప్లాయీని. ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే జాఫర్ గారు.
ఓకే,
జాఫర్ గారు పిలుస్తూ ఉంటారు. ఏంటంటే ఓ సీటు ఉంది, షార్ట్ ఫిల్మ్ ఉంది, రా కరీముల్లా, నువ్వు నువ్వు రావాలి, నువ్వు కంపల్సరీ యాక్ట్ చేయాలి మా దానిలోనే అంటూ ఉంటారు. నేను ఎంప్లాయీని కాబట్టి అవకాశం ఉన్నప్పుడు ప్రతి శని ఆదివారం సెలవు అంటే మా డిపార్ట్మెంట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ లో ఆ శని ఆదివారాల్లో సెలవు చూసుకుని నేను వస్తా ఉంటాను. నేను నన్ను పిలిచినప్పుడల్లా ఆయన మాట కాదనకుండా నేను వస్తా ఉంటాను సార్. కాకపోతే ఇంకో విషయం ఏంటంటే జాఫర్ గారు అసలు ఈ ఫీల్డ్ లో ఉండటం అనేది మా అదృష్టం. ఎందుకు Jafar గారు మా ఈ ఫీల్డ్ లో సినీ ఫీల్డ్ లో ఉండటం మా అదృష్టం.
very good.
ఎందుకంటే ఆయన అనేక రకాలుగా ఎంత మంచి, అసలు ఒక విధంగా చెప్పాలంటే ఒక దేవుడు అంటాడు అనమాట ఆయన. ఇక అంతకు మించి నేనేం చెప్పలేను. అలాంటి మనిషిని మాకు సహకారం ఉండటం మాకు చాలా అదృష్టం అండి. మా ఆర్టిస్టులు అందరూ అందరి తరఫున జాఫర్ గారికి మెనీ మెనీ శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాం అండి.
అలాగే మీరు ఆర్టిస్ట్ గా ఎదుగుతూ కొంతమంది ఆర్టిస్టులు ప్రోత్సాహం చేస్తారని విన్నాను, అది నిజమా?
సార్ సార్ నేనా సార్?
మీరే పోతారు.
నేనా జాఫర్ గారు?
భగవంతుడి ఇచ్చిన సహాయ శక్తులంత వరకు మేము ప- మేము సహాయ సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటామండి ప్రతి వాళ్ళకి. ఏ మాట ఏ- ఎవరు వచ్చినా కూడా మన చేతనే సహాయం మేము మాత్రం తప్పకుండా చేస్తామండి. మా సినీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుండి కంపల్సరీగా మేము ఏదో సహాయం చేస్తూనే ఉంటాం సార్.
జాఫర్ గారికి ఎముకలేం చెయ్యని అన్నాం.
అవును సార్.
ఆ ఎముకలేం చేయనే మాట మనం ఎప్పుడో కాశీనాథ్ విశ్వనాథ్ గారి దగ్గర విన్నాం.
అవును,
ఈ రోజు మనం జాఫర్ గారిని చూస్తున్నాం.
నూటికి నూరు రూపాయలు సార్, నూటికి నూరు రూపాయలు
అవునంటారా?
ఖచ్చితంగా.
అలాగే విజయలక్ష్మి గారు, మీరు జాఫర్ గారి గురించి రెండు ముక్కలు.
సార్.
జాఫర్ గారు లేకపోతే ఈ సినీ ఫీల్డ్ లో నేను లేనండి, అది మటుకు పక్కాగా చెప్తున్నాను. కానీ నా కుటుంబం నుంచి నేను గొడవడి బయటకు వచ్చినప్పుడు జాఫర్ సార్ నన్ను ఆదరించారు. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, ఇక్కడే ఉండు, నాకు సాయం చేస్తా ఉండు అన్నారు.
అయ్యో
కానీ జాఫర్ సార్ లేకపోతే నేను లేను అసలు, సినీ ఫీల్డ్ లోనే లేను నేను.
అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో.
ఓకే ఓకే ఆ ఎన్ని
ఇప్పుడు అయ్యో
ఓకే ఓకే విన్నారు కదా ఎంతమందిని జాఫర్ సార్ ఆదరిస్తున్నారు.
సరే సరే సరే.
కాబట్టి ఆర్టిస్ట్ గా ఎదగాలనుకున్న వాళ్ళు కానీ, ప్రొడ్యూసర్ అవ్వాలనుకున్నా కానీ, డైరెక్టర్ అవ్వాలనుకున్నా కానీ ఎవరైనా సరే జాఫర్ గారిని కలవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ ఇక్కడ చేస్తున్న అందరూ యూట్యూబ్ ఛానల్ కి, ఇన్స్టాగ్రామ్ కి, ఇవి రెండు లేకుండా మేమందరం పైకి వచ్చేవాళ్ళం కాదు.
ఆ చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఇదైతే పక్కా. ఎందుకంటే దాంట్లోకి వచ్చాం కాబట్టి కొన్ని డై డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ మమ్మల్ని చూసి మరి ఈ మూవీలోకి రావాలి అనే ఒక ఉద్దేశం, మన టాలెంట్ చూసి మనీ తీసుకుంటున్నారు.
అవును,
ఇది మరి పక్క అందరికి సపోర్ట్ చేయండి, అందరూ యూట్యూబ్ ఛానల్ కి సపోర్ట్ చేయండి.
జాఫర్ గారు మటుకు టాలెంట్ లేని వాళ్ళు కూడా ముందుకు తీసుకొస్తారండి. వాళ్ళకి మటుకు టాలెంట్ వాళ్ళకి ఇస్తే చాలు, నాకు లేకపోయినా అనే మనస్తత్వం జాఫర్ గారిది.
జాఫర్ గారు
జాఫర్ గారికి అందరి ఆశీస్సులు ఉండాలి, మీ అందరి ఆశీస్సులు జాఫర్ గారికి ఉండాలి, దేవుడి ఆశీస్సులు కూడా జాఫర్ గారికి ఉండాలి. నిండు నూరేళ్ళు బతకాలండి జాఫర్ గారు. అంతేనండి.
జాఫర్ గారు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
Thank you. మీ అందరూ కూడా ధన్యవాదాలు. Thank you,
ధన్యవాదాలు.
Thank you, thank you Mallanna గారు.
thank you very much.